కార్తీక పురాణము మూడవ అధ్యాయము. కార్తీక స్నాన ఫలము. వశిష్ఠుడు జనకునితో ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఓ రాజా, కార్తీక మాసంలో స్నాన దాన జపాదులతో ఏ కొద్ది పుణ్యాన్ని సంపాదించినా అది అనంతమైన ఫలాన్ని అందిస్తుంది. అస్థిరమైన శరీరాన్ని నమ్ముకొని శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని చేయనివాడు 100 సార్లు కుక్కగా జన్మించవలసి ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన ఉపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాడు అనేక సార్లు కడజాతి వానిగా జన్మిస్తాడు. ఈ విధంగా చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడైన ఓ బ్రాహ్మణుని కథ చెబుతాను విను. ముక్తిని పొందిన బ్రహ్మరాక్షసుల కథ. పూర్వం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. సమస్త ప్రాణులపై దయగల ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలలో ఆసక్తి కలవాడై వివిధ పుణ్యతీర్థాలను సందర్శిస్తూ ఒకనాడు గోదావరి తీరంలో ఓ పెద్ద మర్రి చెట్టుపై ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. భయంకరమైన ఆకారంతో చేతిలో కత్తి పట్టుకొని సర్వ జంతువులను భయపెట్టుచున్న ఆ రాక్షసులకు భయపడి ఆ చెట్టు సమీపానికి ఎవ్వరూ వెళ్లేవారు కారు. అనేక కార్తీక వ్రతాలను ఆచరించిన ఆ బ్రాహ్మణుడు తెలియక ఆ మర్రి చెట్టు పక్క నుండి పోతూ బ్రహ్మరాక్షసులను చూసి భయపడి పెద్ద పెట్టున శోకిస్తూ భగవంతుని స్మరిస్తూ కాపాడమని ఎలుగెత్తి ప్రార్థించాడు. కాని భయంతో పరిగెత్తే ఆ బ్రాహ్మణుని చూసి అతనిని తిని తమ ఆకలిని తీర్చుకోవాలన్న తలంపుతో అతని వెంట పరిగెత్తసాగారు. ఈ విధంగా కొంత దూరం పోయేసరికి బ్రాహ్మణుని సమీపించిన రాక్షసులకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆ బ్రాహ్మణుని పాదాలపై పడి నమస్కరించి అనేక విధాలుగా స్తుతించి ఈ విధంగా అడిగారు. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మా పాపాలన్నీ నశించాయి. మీరు రావటం మాకు ఉపకారం కోసమే. మీ వంటి మహాత్ములు తీర్థయాత్రలు చేయటం లోకోపకారం కోసమే కదా. బ్రాహ్మణుని ఈ మాటలు విని భయము పోయిన వాడే వారిని చూసి, మీరెవరు? ఏ కారణం వల్ల మీకు ఈ వికృత రూపం కలిగింది? పూర్వజన్మలలో మీరే పాపం చేశారు అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుల్లో మొదటివాడు, అయ్యా, నేను పూర్వజన్మలో ద్రవిడ దేశంలో మందరం అనే గ్రామానికి గ్రామాధికారిని. ఇతరులను వంచించటంలో నేర్పరి అయిన నేను సాటి బ్రాహ్మణుల ధనమును అపహరించి అనంతమైన పాపాన్ని సంతరించుకున్నాను. ఈ విధంగా పాపకర్మలను ఆచరించిన కారణంగా నా కుటుంబంలోని 7 తరాల వారు యమబాధలను అనుభవించారు. ఆ దోషము వల్ల నాకు ఈ బ్రహ్మరాక్షస జన్మ కలిగింది. పుణ్యాత్ముడవైన నీవు నాకు ఈ రాక్షస జన్మ నుండి ముక్తి కలుగు మార్గమును ఉపదేశించగలవాడవు అన్నాడు. ఇక రెండవ వాడు, అయ్యా, ఆంధ్రప్రదేశంలో నివసిస్తున్న నేను ఎల్లప్పుడూ తల్లిదండ్రులను దూషిస్తూ నా భార్యా పిల్లలతో షడ్రసోపేతమైన భోజనాలతో సుఖిస్తూ ఉండేవాడిని. కానీ నా తల్లిదండ్రులకు మాత్రం ప్రతిరోజు చద్ది అన్నమును పెట్టి బాధించేవాడిని. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని బీద సాధకులకు గాని పట్టెడన్నమైనను పెట్టని నేను అనేక విధములుగా ధనమును ఆర్జించి గొప్ప ధనవంతుడనైనప్పటికీ తల్లిదండ్రుల ఎడల నా బుద్ధి మారలేదు.
ఆ కారణం వలన నేను చనిపోయిన తర్వాత యమలోకమున 8 యుగముల వరకు బాధలను అనుభవించి చివరికి ఈ రాక్షస జన్మ పొందినాను. పుణ్యమూర్తివైన నీవు నా పాపాలను తొలగు ఉపాయం చెప్పి రక్షించవలసినది అన్నాడు. ఆ ఇద్దరు రాక్షసులు ఆ విధంగా చెప్పిన తరువాత మూడవ రాక్షసుడు బ్రాహ్మణునికి నమస్కరించి తన స్థితిని ఈ విధంగా వివరించాడు. బ్రాహ్మణోత్తమ, పూర్వజన్మలో ఆంధ్రదేశంలో బ్రాహ్మణునై పుట్టిన నేను ఒక విష్ణాలయం నందు అర్చకునిగా ఉండేవాడిని. స్నాన సంధ్యాదులను సకాలంలో చేయక, నియమానుసారం స్వామిని పూజించక, ఎప్పుడూ ఇతరులను నిందిస్తూ దయలేని వాడనై యథేచ్ఛగా సంచరిస్తూ దేవాలయంలో భక్తులు వెలిగించిన దీపములు ఆర్పి వానిలోని నెయ్యిని నూనెను దొంగిలించి ఆ నూనెతో నా వైశ్యాగృహం నందు దీపములను వెలిగించి ఆ నేతిని ఆమెకు సమర్పించేవాడిని. భగవంతుని పూజించుట మాని ఎల్లప్పుడూ ఆ వేశ్యతో సంభోగించేవాడిని. ఆ దోషం వల్ల నరకం నందు అనేక బాధలను అనుభవించి భూమిపై అనేక రకముల జన్మలు ఎత్తి చివరకు ఈ విధంగా రాక్షస జన్మను పొంది ఈ చెట్టుపై చేరాను. నీ దర్శన భాగ్యము వల్ల పూర్వస్మృతి కలిగినందువల్ల మమ్మీ బారి నుండి రక్షింపగలవాడవు నీవేనని భావిస్తున్నాను. కనుక నన్ను రక్షింపగలవాడవు నీవే అన్నాడు. ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు చెప్పిన మాటలు విని ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో, మీరు భయపడవలసిన పని లేదు, నేను కార్తీక స్నానార్థము వెళుతున్నాను, మీరు కూడా నాతో రండి అని వారిని తీసుకుని వెళ్లి సంకల్పము చెప్పి స్నానం చేయించాడు. తాను కూడా అముకానం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం కార్తీక స్నానమహం కరిష్యే అని సంకల్పము చెప్పి యథావిధిగా స్నానము చేసి ఆ ఫలాన్ని ఆ రాక్షసులకు ధారపోశాడు. ఆ విధంగా పాప విముక్తులైన ఆ ముగ్గురు దివ్య రూపాలను ధరించి వైకుంఠాన్ని చేరుకున్నారు. ఓ జనక మహారాజా, మోహం చేతగాని అజ్ఞానం చేతగాని కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు కావేరీ నదిలో స్నానం చేసి విష్ణు పూజ చేసిన వారికి 10,000 యజ్ఞములు చేసిన ఫలం లభించడంలో సందేహం లేదు. కనుక కార్తీక మాసంలో ఏదో ఉపాయంతో కావేరీ నదిలో స్నానం చేయాలని తెలుసుకో అన్నాడు. తృతీయోధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.